లైవ్. ఓకే, మొత్తం ఛానల్ కండి. ఓకే.
అదిగో ఎదురుకుపోతే పడతావు నువ్వు కూడా దాంట్లో.
కడియం కొండలరావు గారు ఒకసారి కావాలండి. రావాలి. ఆరో జత వారు వచ్చి కాలు కట్టుకోవాలయా.
ఇదే లెక్క. అప్పుడు సీల్ దీప ఇది
వాళ్ళు వచ్చారు, తెగింది
ఉమ్? ఏ అయిపోయింది, తాటలు ఎగుతున్నాయి. ఎవరు వచ్చారు? పోతున్నారు. వాడు పోయారా?
పోయిపోవడానికి.
ఎవరు లారీలో వచ్చినారు? నాలుగు పళ్ళు పొద్దున్నే పడతారు.
శ్రీ ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్ల బ్రదర్స్ గొర్ల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శిమండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
మూడింటికల్లా అయిపోవు. అది అయిపోయిన వెంటనే ఎమ్మటనే నాలుగు పళ్ళు.
గౌరవ సర్పంచ్ గారు చెన్నవరపు శ్రీను గారు, జనసేన పార్టీ గ్రామ సర్పంచ్ గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి చిరు సత్కారం అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో జత వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో మందలపు కృష్ణప్రియ గారు, మామిళ్ళపల్లి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
అటే వేసుకుంటారు, ఇచ్చి వచ్చారా
కూర్చో
అటు వేసుకుంటున్నారు. జనం తక్కువగా ఉండాలి
ఇటు మరి ఇక్కడ కూర్చుంటాను.
కూర్చున్నారు.
ఎద్దులు అటే తోలుతున్నారు, ఎద్దులు అటే తోలుతున్నారు అందరూ.
అటు కొంచెం మెరక తగిలింది, అందుకని అటు తోలుతున్నారు. ఇటు ఇసుక ఎక్కువగా ఉందని అటు సైడ్ ఎక్కువ తోలుతున్నారు.
బాబు అవుటర్స్ దూరంగా ఉండండి. శ్రీ ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్ల బ్రదర్స్ గొర్ల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలా?
బాబు కింద వైపు ముగ్గు వేయాలి, తాడు తీసుకురా, ముగ్గు వేయాలి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జతగా ఆరవ జత వారు రావాలా, కరగట్టుకోవాలని వచ్చి.
లోడ్ పడుతుంది, లోడ్ పడుతుంది. ఈ మధ్య తెచ్చినాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అదే నడక నడిపోయింది.
కోర్టులో పనిచేసేవారు చూడాలి, శుభ్రం చేయాలండి ఎప్పటికప్పుడు.
ఎక్కడ తెచ్చారన్న గుళ్ళు? మైదుకూరులో.
దూరం కొడుతూరు మనం
అదే అదే. ఈ కోదాడ నుంచి ఎద్దులు అక్కడ పోతున్నాయి ప్రతి వారం లోడు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వాళ్ళు మేపుకొని వస్తున్నారు. కోదాడ నుంచి వస్తున్నాయి కదా లోడు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అదే అదే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్రెల బ్రదర్స్ గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన కోసూరు సంతలో రేట్లు ఎంత ఉన్నాయి వ్యాపారాలు చూసా అవును.
జత 1,20,000, 1,30,000.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బాగా పోతుంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రావాలా ఆరో జత రావాలా? కాలు పెట్టుకోవాలి వచ్చి. ఏడో జత రెడీగా ఉండాలి. 4 నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రావాలా ఆరో జత రావాలి. చిన్నపల్లి ఒక చేతితో 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. గొల్ల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జత వారు శ్రీ లక్ష్మీ ద్రౌపదమ్మ తల్లి ఆశీస్సులతో మందలపు కృష్ణప్రియ గారు, మామిళ్లపల్లి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు బయలుదేరావాలా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. తీసుకురావాలి, ఆరో జత రావాలా. 2 నిమిషములు ఉన్నది. సమయము 2 నిమిషములు ఉన్నది.
ఇప్పుడు లేదు, టైం లేదు. నిమిషం 40 సెకండ్లే ఉంది. 12.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక చేతితో ఒక్క నిమిషము ఉన్నది. సమయము ఒక్క నిమిషము ఉన్నది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొల్లు ఒక చేతితో 30 సెకండ్లు ఉన్నది. ఏ బాబు, చెన్నాకొల్లు ఒక చేత్తో అంటే బాబు ఒక చేతితో కూడా.
పోతే ఇలా గట్టిగా పోతే కానీ తిప్పలేవు. 8, 7, 6, 5, 4, 3, 2, 1.
సమయం పూర్తయినది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మరి పోయి అసలు పోకుండా బాగోలేదని
ఏ పోబుది కాల పోల.
డ్రింక్ ఏమైనా తెచ్చేది మరి?
ఏ.